SWADHARMA IAS అకాడమీకి విద్యార్థులందరికీ స్వాగతం. ఈరోజు మనం భారత రాజకీయ వ్యవస్థలో అత్యంత కీలకమైన అంశం గురించి లోతుగా చర్చించబోతున్నాం. స్థానిక ప్రభుత్వాలు అంటే పంచాయతీరాజ్ మరియు మున్సిపాలిటీలు.
అవును, ఒక దేశ నిజమైన బలం దాని రాజధానిలో కాదు, దాని గ్రామాల్లో ఉంటుంది అని గాంధీజీ అన్నారు కదా.
సరిగాదే. కానీ ఆ గ్రామాలకు నిజమైన అధికారముందా? ఈరోజు మనం ఈ అంశాన్ని పూర్తిగా విశ్లేషిద్దాం. యూపీఎస్సీ ప్రిలిమ్స్, మెయిన్స్ రెండింటిలోనూ ఇది చాలా ముఖ్యమైన టాపిక్. ప్రశ్నలు తప్పకుండా వస్తాయి. కాబట్టి పూర్తి భావన స్పష్టత కోసం చివరి వరకు చూడండి. మరియు మా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అవును, ఈరోజు మనం కేవలం ఆర్టికల్స్, సవరణల గురించి మాత్రమే కాదు, వాటి వెనుక ఉన్న ఆత్మ గురించి మాట్లాడబోతున్నాం. అసలు భారతదేశంలాంటి ఇంత పెద్ద దేశంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఉండగా ఈ మూడవ అంచె ప్రభుత్వం అనే ఆలోచన ఎందుకొచ్చింది? దాని అవసరమేంటి?
చాలా మంచి ప్రశ్నతో మొదలుపెట్టారు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మహారాష్ట్రాను తీసుకుంటే రాజధాని ముంబైలో ఉంది. కానీ గోండి అనే జిల్లా ముంబై నుండి దాదాపు 1000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
చాలా దూరం.
అవును. ఇప్పుడు ముంబైలో ఎయిర్ కండిషన్డ్ ఆఫీసుల్లో కూర్చున్న పాలకులకు గోండియాలోని ఒక మారుమూల గ్రామంలోని రైతు సమస్యలు నిజంగా అర్థమవుతాయా? చాలా కష్టం.
ఇక్కడ మీరు చెబుతున్నదే కేవలం భౌతిక దూరం గురించేనా, లేక దానికంటే లోతైనదేమైనా ఉందా?
ఖచ్చితంగా లోతైనది. ఇది కేవలం కిలోమీటర్ల దూరం కాదు, ఇది సామాజిక మరియు మానసిక దూరం.
ఎంపతి గ్యాప్ అంటాం గదా, అలాంటిదా?
సరిగ్గా అదే. ముంబైలో పాలకుల ప్రాధాన్యతలు వేరు, గోండియాలో ప్రజల అవసరాలు వేరు. ఈ దూరాన్ని తగ్గించి పాలనను ప్రజల ఇంటి వద్దకు తీసుకువెళ్లడమే స్థానిక ప్రభుత్వాల ప్రధాన లక్ష్యం.
అంటే ప్రజలు ప్రభుత్వానికి చేరుకోలేకపోతే ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళాలి.
అదే దాని ఫిలాసఫీ.
సరిగ్గా చెప్పారు. అందుకే దీన్ని కేవలం పరిపాలనా సౌలభ్యం కోసం చేసిన ఏర్పాటుగా చూడకూడదు. ఇది ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఒక మౌలికమైన సూత్రం. దీనినే మనం తరచుగా ఏమంటాం?
ప్రజాస్వామ్య వికేంద్రీకరణ, డెమోక్రాటిక్ డీసెంట్రలైజేషన్.
అవును, అంటే అధికారాన్ని ఢిల్లీలోనో రాష్ట్ర రాజధానిలోనో కేంద్రీకరించకుండా దాన్ని కింది స్థాయికి బదిలీ చేయడం.
ప్రజల చేతుల్లోకి. మరి స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే ఈ దిశగా ప్రయత్నాలు జరిగాయా? ఆ ప్రయాణం ఎలా మొదలైంది?
ప్రయత్నాలు జరిగాయి, కాని ఆరంభమంతా ఆశాజనకంగా లేదు. 1952లో ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం అంటే సిడిపిని ప్రారంభించింది.
దాని లక్ష్యమేంటి?
ప్రతి ప్రాంతం యొక్క ప్రత్యేక అవసరాలకనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడం. కాగితంపై ఈ ఆలోచన అద్భుతంగా ఉంటుంది.
కానీ ఆచరణలో
విఫలమైంది. నిధులున్నాయి, అధికారులున్నారు, కాని ఆత్మలేదు.
ఆ ఆత్మ ప్రజల భాగస్వామ్యం అంటారా?
ఖచ్చితంగా ప్రధాన కారణం. ఇది పూర్తిగా టాప్ డౌన్ పద్ధతిలో అమలు చేయబడింది.
అంటే పైన అధికారులు ఏదో నిర్ణయించడం, కింద ప్రజలు దాన్ని పాటించడం.
అవును, ఆ బ్యూరోక్రాట్లు తమను తాము పాలకులుగా భావించారు కాని సేవకులుగా కాదు. స్థానిక ప్రజలతో కలవలేదు, వారి సమస్యలను శ్రద్ధగా వినలేదు. ఆ వైఖరే ఆ పథకాన్ని దెబ్బతీసింది.
సరిగ్గా ఈ వైఫల్యాన్ని అధ్యయనం చేయటానికే కదా 1957లో బల్వంతరాయ్ మెహతా కమిటీని తీసుకొచ్చింది.
అవును, ఆ కమిటీయే ఒక చారిత్రాత్మక సిఫారసు చేసింది.
ఏంటది?
నిజమైన ప్రజాస్వామ్య వికేంద్రీకరణ సాధించాలంటే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పింది.
ఆ మూడు అంచెలు గ్రామస్థాయిలో గ్రామ పంచాయతీ,
బ్లాక్ లేదా మండల స్థాయిలో పంచాయతీ సమితి
మరియు జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్.
ఈ సిఫారసులను ప్రభుత్వం అంగీకరించి అక్టోబర్ 2, 1959న గాంధీ జయంతి రోజున రాజస్థాన్లో మొట్టమొదటి పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రారంభించారు.
ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రెండవ రాష్ట్రంగా నిలిచింది.
కాని ఇక్కడ ఒక ఆసక్తికరమైన ప్రశ్న తలెత్తుతుంది.
చెప్పండి.
గాంధీజీ అంతగా నమ్మిన గ్రామ స్వరాజ్యం అనే భావనను మన రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగం ప్రారంభంలోనే ఎందుకు తప్పనిసరి చేయలేదు?
ఇది చాలా క్లిష్టమైన మరియు ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణ సభలో ఈ విషయంపై రెండు బలమైన, పూర్తి భిన్నమైన అభిప్రాయాలుండేవి.
ఒకవైపు గాంధీజీ.
అవును, మహాత్మా గాంధీజీ గ్రామాలకు పూర్తి అధికారాలివ్వాలని, గ్రామ స్వరాజ్యం స్థాపించాలని బలంగా విశ్వసించారు. ఆయన దృష్టిలో నిజమైన ప్రజాస్వామ్యం గ్రామాల్లోనే మొదలవుతుంది.
మరి రెండవ అభిప్రాయం?
డాక్టర్ అంబేడ్కర్ గారిది.
అవును, ఆయన వాస్తవిక దృష్టితో ఆలోచించారు. ఆ రోజుల్లో గ్రామాలలో కుల వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, అణచివేత చాలా బలంగా ఉండేవి.
నిజమే. అలాంటి పరిస్థితుల్లో పంచాయతీలకు నేరుగా అధికారాలిస్తే అవి అగ్రవర్ణాల చేతిలో, బలమైన వర్గాల చేతిలో దోపిడీ సాధనాలుగా మారతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
అంటే ఇది ఒక రకంగా ఆదర్శవాదానికి వాస్తవికతకు మధ్య జరిగిన ఒక పెద్ద సంఘర్షణ.
ఖచ్చితంగా. ఈ రెండు అభిప్రాయాలను సమన్వయం చేయడానికి ఒక మధ్య మార్గంగా
పంచాయతీల ఏర్పాటును రాజ్యాంగంలోనే ఆదేశిక సూత్రాలలో చేర్చారు.
అవును, Directive Principles of State Policy, Article 40 కింద.
ఆదేశిక సూత్రాలు ప్రభుత్వాలకు కేవలం మార్గదర్శకాలు మాత్రమే. వాటిని కోర్టుల ద్వారా అమలు చేయలేం కదా.
చేయలేం. దీనివల్ల పంచాయతీల ఏర్పాటు అనేది రాష్ట్రాల ఐచ్ఛికానికి వదిలేశారు. అది తప్పనిసరి కాలేదు.
దాని పర్యవసానమే మనం 1960ల మధ్య నుండి చూశాం. ప్రారంభంలో ఉన్న ఉత్సాహం క్రమంగా తగ్గిపోయింది.
రాష్ట్ర ప్రభుత్వాలు పంచాయతీలకు సరైన నిధులు, అధికారాలు ఇవ్వలేదు. ఎన్నికలు కూడా సక్రమంగా జరగలేదు.
అవి కేవలం నామమాత్రపు సంస్థలుగా మిగిలిపోయాయి.
ఈ పరిస్థితిని మార్చడానికే కదా తర్వాత అనేక కమిటీలు సిఫారసులు చేశాయి.
అవును, ప్రిలిమ్స్ కోసం ఈ కమిటీలను కాలక్రమంలో గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.
1977లో వచ్చిన అశోక్ మెహతా కమిటీ.
ఆ వాళ్లు మూడంచెలకు బదులుగా రెండంచెల వ్యవస్థను సిఫార్సు చేశారు.
తర్వాత 1985లో జీవీకే రావు కమిటీ, 1986లో ఎల్ఎం సింఘ్వి కమిటీ.
ఒక్క నిమిషం. ఇక్కడ మనం ఎల్ఎన్ సింఘ్వి కమిటీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే పంచాయతీలకు రాజ్యాంగ హోదా ఇవ్వాలని బలంగా, స్పష్టంగా సిఫార్సు చేసిన మొదటి కమిటీ ఇదే.
ఓ, రాజ్యాంగ హోదా అంటే ఏంటి?
అంటే వాటి ఉనికి, ఎన్నికలు, అధికారాలు ఇకపై రాష్ట్ర ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉండవు. రాజ్యాంగమే వాటికి రక్షణ కల్పిస్తుంది.
ఇదొక గేమ్ చేంజర్ ఆలోచన.
అవును. ఆ తర్వాత వచ్చిన తుంగన్ కమిటీ, గాడ్గిల్ కమిటీ కూడా ఇదే సిఫార్సును పునరుద్ఘాటించాయి.
ఈ కమిటీల దశాబ్దాల కృషి ఫలితంగా పివి నరసింహారావు ప్రభుత్వ హయాంలో ఆ చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది.
అదే 73వ మరియు 74వ రాజ్యాంగ సవరణ చట్టాలు, 1992.
73వ సవరణ గ్రామీణ స్థానిక ప్రభుత్వాలైన పంచాయతీలకు సంబంధించినది. దీని ద్వారా రాజ్యాంగంలో భాగం 9ను మరియు 29 అంశాలతో కూడిన 11వ షెడ్యూల్ను చేర్చారు.
అదేవిధంగా 74వ సవరణ పట్టణ స్థానిక ప్రభుత్వాలైన మునిసిపాలిటీలకు సంబంధించినది. దాని ద్వారా భాగం 9ఏను మరియు 18 అంశాలతో కూడిన 12వ షెడ్యూల్ను చేర్చారు.
ఆ 73వ సవరణ చట్టం ఏప్రిల్ 24, 1993న అమల్లోకొచ్చింది.
అందుకే ప్రతి సంవత్సరం ఏప్రిల్ 24ను మనం జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవంగా జరుపుకుంటాము.
సరే, ఇప్పుడు ఈ చట్టంలోని తప్పనిసరి నిబంధనలు ఏంటో వివరంగా చూద్దాం.
తప్పకుండా. మొదటిది ఈ వ్యవస్థకు పునాదిలాంటిది.
గ్రామసభ, ఆర్టికల్ 243A.
అవును, ఒక గ్రామంలోని రిజిస్టర్డ్ ఓటర్లందరూ ఇందులో సభ్యులు. ఇది ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
గ్రామ బడ్జెట్, లబ్ధిదారుల ఎంపిక ఇలాంటివన్నీ గ్రామసభ ఆమోదించాల్సుంటుంది.
రెండవది మూడంచెల వ్యవస్థ. గ్రామ, మధ్యంతర మరియు జిల్లా స్థాయిలలో పంచాయతీల ఏర్పాటు.
అయితే 20 లక్షల కంటే తక్కువ జనాభా ఉన్న చిన్న రాష్ట్రాలు
మధ్యంతర స్థాయిని ఏర్పాటు చెయ్యకపోయినా ఫర్వాలేదు, అది మినహాయింపు.
ఇక ఎన్నికల విధానం, రిజర్వేషన్ల గురించి కూడా ఈ చట్టం చాలా స్పష్టంగా చెప్పింది.
అవును, అన్ని స్థాయిలలోని సభ్యులను ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. కాని మధ్యంతర మరియు జిల్లా స్థాయిల చైర్పర్సన్ల ఎన్నిక మాత్రం
పరోక్షంగా జరుగుతుంది.
ఇక రిజర్వేషన్ల విషయానికి వస్తే, ఆర్టికల్ 243D ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు వారి జనాభా నిష్పత్తికి అనుగుణంగా రిజర్వేషన్లివ్వడం తప్పనిసరి.
ఏ రాష్ట్రమూ మేము ఇవ్వము అని చెప్పడానికి లేదు.
మహిళల రిజర్వేషన్ కూడా ఒక విప్లవాత్మకమైన మార్పు కదా?
ఖచ్చితంగా.
మొత్తం సీట్లలో కనీసం 13వ వంతు మహిళలకు రిజర్వ్ చేయడం తప్పనిసరి.
దీనివల్ల లక్షలాది మంది మహిళలు మొదటిసారిగా రాజకీయాల్లోకి, నిర్ణయాధికారంలోకి అడుగుపెట్టారు.
అయితే ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించటం అనేది రాష్ట్రాల విచక్షణాధికారానికి వదిలేశారు.
అంటే అది ఐచ్ఛికం, తప్పనిసరి కాదు.
అవును.
ఇంకా పదవీకాలం 5 సంవత్సరాలుగా నిర్ధారించారు. ఒకవేళ మధ్యలోనే రద్దు అయితే 6 నెలలలోపు మళ్లీ ఎన్నికలు నిర్వహించాలి.
ఈ ఎన్నికలను స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా నిర్వహించడానికి ఒక స్వతంత్ర సంస్థను కూడా ఏర్పాటు చేయాలి.
రాష్ట్ర ఎన్నికల సంఘం, స్టేట్ ఎలక్షన్ కమిషన్, ఆర్టికల్ 243K.
అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థలకు మధ్య నిధుల పంపిణీని సమీక్షించడానికి ప్రతి 5 ఏళ్లకొకసారి
రాష్ట్ర ఆర్థిక సంఘం, State Finance Commission, Article 243I.
అవును, దీన్ని కూడా ఏర్పాటు చేయాలని చట్టం చెబుతోంది.
ఇదంతా వినడానికి చాలా బాగుంది. 11వ షెడ్యూల్లో వ్యవసాయం, తాగునీరు, రోడ్లు వంటి 29 అంశాలను పంచాయతీలకు బదిలీ చేయాలని చట్టంలో ఉంది. కాని వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏమిటి? ఆ అధికారాలన్నీ నిజంగా బదిలీ అయ్యాయా? ఇది మెయిన్స్కు చాలా కీలకమైన విశ్లేషణ.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు సమస్య ఉంది. రాజ్యాంగ హోదా వచ్చి 3 దశాబ్దాలు దాటినా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారాలను బదిలీ చేయడానికి ఇప్పటికీ సంకోచిస్తున్నాయి.
ఆ 3 Fs సమస్య అంటారు కదా?
అవును. విధులు, ఫంక్షన్స్, నిధులు, ఫండ్స్ మరియు సిబ్బంది, ఫంక్షనరీస్. ఈ 3 ఎఫ్స్ని పూర్తిగా బదిలీ చేయలేదు.
ఉదాహరణకు పంచాయతీ కార్యదర్శిపై నియంత్రణ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ అధికారుల చేతిలోనే ఉంటుంది.
దీంతో సర్పంచ్ మాట కన్నా పై అధికారి మాటే ఎక్కువ చెల్లుబాటవుతుంది. ఇది వాస్తవం.
నిధుల విషయంలో కూడా అంతే. పంచాయతీలు ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్లపైనే ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి.
ఇది వాటి స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తోంది.
అంతేకాదు, ఇది అవినీతికి కూడా దారితీస్తోంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఖాతాలను Controller and Auditor General of India అంటే సిఏజీ
నేరుగా ఆడిట్ చెయ్యదు.
ఈ సంస్థాగత లోపాలు క్షేత్రస్థాయిలో పెద్ద సవాలుగా మారాయి.
సరే, మనం ఇప్పటివరకు గ్రామీణ భారతదేశం గురించి మాట్లాడాం. కానీ భారతదేశం వేగంగా పట్టణీకరణ చెందుతోంది.
అవును. మరి నగరాల్లో, పట్టణాల్లో ఇదే వికేంద్రీకరణ సూత్రాన్ని ఎలా అమలు చేశారు? 74వ సవరణలో ముఖ్యమైన అంశాలేమిటి?
74వ సవరణ కూడా చాలా వరకు 73వ సవరణను పోలి ఉంటుంది. కానీ కొన్ని ముఖ్యమైన తేడాలున్నాయి.
గ్రామీణ ప్రాంతాల్లోలాగా అంచెలు కాకుండా పట్టణ ప్రాంతాల్లో జనాభాను బట్టి రకాలుంటాయి.
అవును.
పెద్ద మెట్రో నగరాలకు మున్సిపల్ కార్పొరేషన్, చిన్న పట్టణాలకు మున్సిపల్ కౌన్సిల్.
మరియు గ్రామాల నుండి పట్టణాలుగా మారుతున్న ప్రాంతాలకు నగర పంచాయతీలను ఏర్పాటు చేస్తారు.
74వ సవరణలో జిల్లా ప్రణాళికా కమిటీ, అంటే district planning committee, article 243 ZD. ఇదొక అద్భుతమైన ఆలోచన.
దాని ఉద్దేశ్యం ఏమిటి?
ఉదాహరణకు హైదరాబాద్ నగరం వేగంగా విస్తరిస్తోంది. చుట్టూ ఉన్న గ్రామాలు కూడా దాని ప్రభావానికి లోనవుతున్నాయి. డిపిసి యొక్క లక్ష్యం నగరం యొక్క ప్రణాళికను, చుట్టుపక్కల పంచాయతీల ప్రణాళికను సమన్వయం చేయడం.
కానీ ఆచరణలో ఇది ఎంతవరకు జరుగుతోంది? చాలా చోట్ల ఈ కమిటీలు నామమాత్రంగానే మిగిలిపోయాయి.
నిజమే. దీంతో ఒకే జిల్లాలో పట్టణ ప్రణాళిక ఒకవైపు, గ్రామీణ ప్రణాళిక మరోవైపు వెళ్తున్నాయి. ఇది సమన్వయ లోపానికి దారితీస్తోంది.
ఇది మెయిన్స్ ఆన్సర్లలో రాయడానికి చాలా మంచి పాయింట్.
ఇప్పుడు మనం చర్చించబోయే అంశం అత్యంత సున్నితమైనది మరియు చాలా ముఖ్యమైనది.
దేని గురించి?
మనం ఇప్పటివరకు చర్చించిన 73వ సవరణ చట్టం షెడ్యూల్డ్ మరియు గిరిజన ప్రాంతాలకు వర్తించదు.
అవును, అది నిజమే. మరి వారి స్వీయ పరిపాలన హక్కుల సంగతి ఏమిటి?
ఆ ఖాళీని పూరించడానికే పార్లమెంట్ పెసా చట్టం 1996 PESA act ను తీసుకువచ్చింది.
Panchayati Extension to Scheduled Areas Act.
అవును. దీని ముఖ్య ఉద్దేశ్యం సాధారణ పంచాయతీరాజ్ వ్యవస్థను అక్కడి గిరిజనులపై రుద్దడం కాదు.
దానికి బదులుగా వారి జీవన విధానం, సంస్కృతి, వారి సాంప్రదాయ పరిపాలనా పద్ధతులను గౌరవిస్తూ వాటికి రాజ్యాంగబద్ధమైన గుర్తింపు ఇవ్వడం.
ఈ చట్టం ప్రకారం ఎవరికి ఎక్కువ అధికారాలుంటాయి?
ఈ చట్టం ప్రకారం గ్రామసభకు అసాధారణమైన అధికారాలుంటాయి. ఇది మామూలు గ్రామసభ కాదు.
ఎలా?
ఆ ప్రాంతంలో ఏ అభివృద్ధి ప్రాజెక్టు చేపట్టాలన్నా, భూమిని సేకరించాలన్నా, చిన్న అటవీ ఉత్పత్తులపై యాజమాన్యం, స్థానిక మార్కెట్ల నిర్వహణ ఇలాంటి విషయాల్లో గ్రామసభ అనుమతి తప్పనిసరి.
అంటే వారిని అభివృద్ధిలో భాగస్వాములను చేయడమే పెసా చట్టం యొక్క ఆత్మ.
సరిగ్గా చెప్పారు. ఇది గిరిజన హక్కుల పరిరక్షణలో ఒక మైలురాయి.
ఈరోజు మనం స్థానిక ప్రభుత్వాల ఆవశ్యకత నుండి వాటి రాజ్యాంగబద్ధ ప్రయాణం వరకు ఒక సుదీర్ఘమైన, లోతైన చర్చ జరిగాం.
అవును, ప్రజాస్వామ్య వికేంద్రీకరణ అనే మూలసూత్రం, దాని చారిత్రక పరిణామం, 73వ, 74వ సవరణల ముఖ్య లక్షణాలు,
పెసా చట్టం ప్రాముఖ్యత మరియు క్షేత్రస్థాయిలో ఉన్న సవాలును కూడా విశ్లేషించాం.
చివరిగా ఆశావహుల కోసం ఆలోచింపజేసే ప్రశ్న.
తప్పకుండా.
స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగ హోదా కల్పించి 3 దశాబ్దాలు గడిచినా అధికార వికేంద్రీకరణ అనేది కేవలం కాగితాలకే పరిమితమైందా లేక వాస్తవ రూపం దాల్చిందా? రేపు ఒక సివిల్ సర్వెంట్గా, ఒక జిల్లా కలెక్టర్గా లేదా ఒక మున్సిపల్ కమిషనర్గా ఈ రాజ్యాంగ స్ఫూర్తిని క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి, ఈ అంతరాన్ని పూడ్చడానికి, నిజమైన గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించడానికి ఎలాంటి పాత్ర పోషిస్తారు?
చాలా మంచి ప్రశ్న.
పూర్తి భావన స్పష్టత కోసం చివరి వరకు చూశారని ఆశిస్తున్నాము. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే SWADHARMA IAS అకాడమీకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.